టాలీవుడ్ సినీ నిర్మాతలు మరికాసేపట్లో A P deputy C M Pawan Kalyan కలవనున్నారు. నిర్మాతలు అశ్విని దత్, ఎస్ రాధాకృష్ణ, ఎర్నేని నవీన్, రవిశంకర్, డివివి దానయ్య, భోగవల్లి ప్రసాద్, విశ్వప్రసాద్, నాగవంశీలతో పాటు తెలుగు ఫిలిం ఛాంబర్ అధ్యక్షుడు దిల్ రాజు, కార్యదర్శి దామోదర్ ప్రసాద్ తదితరులు విజయవాడ క్యాంపు ఆఫీసులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలవనున్నారు. చిత్ర పరిశ్రమ సమస్యలను సినీ నిర్మాతలు పవన్ కళ్యాణ్ కు వివరించనున్నారు. సినిమా టికెట్ల ధర పెంపు వెసులుబాటుపై ఈ సమావేశంలో చర్చించే అవకాశం కనిపిస్తోంది. థియేటర్ల సమస్యలను కూడా నిర్మాతలు పవన్ దృష్టికి తీసుకెళ్లనున్నారు. టాలీవుడ్ సినీ నిర్మాతలు మరికాసేపట్లో A P deputy C M Pawan Kalyan కలవనున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిర్మాతలు అశ్విని దత్, ఎస్ రాధాకృష్ణ, ఎర్నేని నవీన్, రవిశంకర్, డివివి దానయ్య, భోగవల్లి ప్రసాద్, విశ్వప్రసాద్, నాగవంశీలతో పాటు తెలుగు ఫిలిం ఛాంబర్ అధ్యక్షుడు దిల్ రాజు, కార్యదర్శి దామోదర్ ప్రసాద్ తదితరులు విజయవాడ క్యాంప్ ఆఫీసులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలవనున్నారు. చిత్ర పరిశ్రమ సమస్యలను సినీ నిర్మాతలు పవన్ కళ్యాణ్ కు వివరించనున్నారు. సినిమా టికెట్ల ధర పెంపు వెసులుబాటుపై ఈ సమావేశంలో చర్చించే అవకాశం కనిపిస్తోంది. థియేటర్ల సమస్యలను కూడా నిర్మాతలు పవన్ దృష్టికి తీసుకెళ్లనున్నారు.
ఇక మరి కాసేపట్లో సినీ నిర్మాతలు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలవనున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, మరి కాసేపట్లో చూస్తే అటు సినీ నిర్మాతలు అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలవనున్నారు. తాజాగా ప్రధానంగా చూస్తే ఎటువంటి అంశాలను వారితో డిస్కస్ చేసే అవకాశం ఉంది అని అనుకోవచ్చు అంటారు?
ఎస్ మాధురి, pawan kalyan ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి కూడా అధికారులతో పూర్తి స్థాయిలో సమీక్షలు చేస్తున్నారు. అటు ప్రజా సమస్యలకు సంబంధించి తన శాఖ మీద కూడా సుదీర్ఘంగా రోజుకి పది నుంచి పన్నెండు గంటల పాటు కూడా pawan kalyan వాటి మీద అధికారులతో రివ్యూ. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కి రెండు తెలుగు రాష్ట్రాలకి ప్రధానంగా వచ్చే ఎంటర్టైన్మెంట్తో పాటు ఇన్కమ్ కూడా వచ్చే సినీ ఇండస్ట్రీకి సంబంధించి అనేక సమస్యల మీద కూడా గతం నుంచి కూడా గత ప్రభుత్వానికి కూడా విన్నవించుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్లో కొంత ప్రత్యేకమైన పరిస్థితి కూడా ఏర్పడింది. గతంలో కూడా why YCP ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొంత పవన్ కళ్యాణ్ని పొలిటికల్గా టార్గెట్ చేసే విధంగా కూడా కొన్ని కీలకమైన నిర్ణయాలను గత ప్రభుత్వం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే pawan kalyan ఛార్జ్ తీసుకున్న తర్వాత తమ శాఖలతో పాటు సినీ ఇండస్ట్రీ మీద కూడా pawan kalyan ప్రత్యేకంగా దృష్టి పెట్టారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా సినిమా సినిమాటోగ్రఫీకి సంబంధించి కూడా మంత్రి శాఖ కూడా జనసేనకి కేటాయించడంతో ఈ శాఖ మీద pawan kalyan ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. ప్రధానంగా కోవిడ్ లాంటి సమయంలో అటు థియేటర్లు బంద్ కావడం, ఓటీటీ ప్లాట్ఫామ్లు ఎక్కువైపోవడంతో పెద్ద సినిమాలతో పాటు చిన్న సినిమాలకు సంబంధించి కూడా అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి కూడా గత ప్రభుత్వం టికెట్ల రేట్లు పెంచడం కావచ్చు, అలాగే కోవిడ్ లాంటి సమయంలో కొంత థియేటర్లు మూతపడటం, ఈ అన్ని అంశాలు వల్ల సినిమా ఇండస్ట్రీ కూడా చాలా వరకు దెబ్బతిన్న పరిస్థితి అయితే ఉంది. అయితే పూర్తిగా ఇండస్ట్రీకి సంబంధించి గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి అప్పటికి సినీ పెద్దలు సాక్షాత్తు మెగాస్టార్ చిరంజీవి కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కలిసి విన్నవించుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. పూర్తిగా కొంత కక్షపూరితంగా కూడా వ్యవహరించినట్టుగా కూడా అటు చాలా వరకు సినిమా ఇండస్ట్రీలో నాయకులు కూడా ఇండస్ట్రీలో పెద్దలు కూడా చెప్పుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా సినిమా ఇండస్ట్రీ మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇంకా అంతేకాకుండా రెండు వేల పద్నాలుగులో అప్పుడు టీడీపీ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైజాగ్ని కూడా అక్కడ కొంత సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కొంత స్థలం కేటాయించడం జరిగింది. దానిని కూడా జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా అది కూడా ఆగిపోయిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఇండస్ట్రీకి సంబంధించి అటు ఆంధ్రాకి అలాగే నైజాంకి ప్రధాన ఇన్కమ్ వచ్చే ఇండస్ట్రీకి సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలకు సంబంధించి కూడా ప్రత్యేకంగా pawan kalyan దృష్టి పెట్టారని చెప్పుకోవచ్చు. ఆ శాఖకు సంబంధించి కూడా పూర్తిగా రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో సినిమా పరంగా కూడా ఇక్కడ షూటింగ్స్ జరిగేలాగా వైజాగ్ లాంటి పెద్ద సిటీలో గతంలో చాలా వరకు సినిమాలు అక్కడ షూటింగ్స్ జరిగేవి. అయితే హైదరాబాద్ ఇండస్ట్రీ వెళ్ళిన తర్వాత పూర్తిగా హైదరాబాద్కే సినిమాలు షూటింగ్స్ అనేది ఎక్కువ అయినాయి అని చెప్పుకోవచ్చు. ఏదైతే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆంధ్ర నైజాంలో పూర్తిగా కూడా ఎక్కువ కలెక్షన్ ఇక్కడే వస్తుంది కాబట్టి పూర్తిగా అగ్ర హీరోలు సంబంధించిన సినిమాలకు సంబంధించిన టిక్కెట్ల రేటు విషయం కావచ్చు, అలాగే ఇప్పుడు మల్టీప్లెక్స్లు అవన్నీ కూడా అందుబాటులోకి వచ్చినాయి. కొంత కోవిడ్ కూడా తగ్గిపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ టిక్కెట్ల పెంపుదల కావచ్చు, అలాగే ఇండస్ట్రీలకు సంబంధించి కూడా దాదాపు ఒక సినిమా తీయాలంటే దాదాపు పది నుంచి పదిహేను వేల మంది కూడా అవసరం అయిపోయింది. ఆ సినిమా కంప్లీట్ అయ్యేసరికి ఇంతమందికి ఉపాధి కలిగించే సినీ ఇండస్ట్రీ మీద కూడా ప్రత్యేకంగా pawan kalyan దృష్టి పెట్టారని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఇవాళ సినీ పెద్దలతో కూడా pawan kalyan మరి కాసేపట్లో భేటీ కాబోతున్నారు. పూర్తిగా దానికి సంబంధించిన నా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు కూడా ఇప్పటికే విజయవాడ చేరుకున్నారు. pawan kalyan అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రస్తుతం క్యాబినెట్ మీటింగ్లో ఉన్నారు. ఆ క్యాబినెట్ మీటింగ్ కూడా ప్రస్తుతం అయితే కొనసాగుతుంది. మరి కాసేపట్లో కూడా క్యాంప్ ఆఫీస్కి pawan kalyan రాబోతున్నారు. పూర్తిగా ఇండస్ట్రీకి సంబంధించి సమస్యల మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. అలాగే రాబోయే రోజుల్లో సినిమాలకు సంబంధించి అటు కూటమిలో అగ్రనాయకుడు మరో హీరో బాలకృష్ణ కూడా ఉన్నారు. అలాగే ఇటు Pawan Kalyan number one hero Pawan Kalyan కూడా ఉన్నారు. కాబట్టి సినీ ఇండస్ట్రీని ఆంధ్రప్రదేశ్లో మరింత బలోపేతం చేయడం కావచ్చు, ఇక్కడ సినిమా ఫంక్షన్లు, రీ రిలీజ్ ఫంక్షన్లు కావచ్చు, ఆడియో ఫంక్షన్లు, అలాగే షూటింగ్కి సంబంధించి వైజాగ్ లాంటి కొంత ఏరియా ఉంది, అక్కడ బీచ్ కావచ్చు, అక్కడ లొకేషన్స్ కూడా చాలా బాగుంటాయి. అరకు వంటి ఏరియాలు ఇవన్నిటిని కూడా కొన్ని స్థలాలని, కొన్ని ప్లేసులను కూడా లొకేషన్లు సినిమాకి సంబంధించి ఇంప్లిమెంట్ డెవలప్ చేసే విధంగా కూడా pawan kalyan అయితే వాళ్ళతో మాట్లాడబోతున్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే సినీ పెద్దలు కొంతమంది విజయవాడకు రావడం జరిగింది. కొద్దిసేపటి క్రితం అశ్విని దత్ కూడా డిప్యూటీ సీఎం పవన్ క్యాంప్ ఆఫీస్కి చేరుకున్నారు, లోపలికి వెళ్ళారు. మరి కొంతమంది నాయ ఈ సినీ పెద్దలు కూడా మరి కాసేపట్లో వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే అల్లు అరవింద్, సురేష్ బాబు, అశ్విని దత్, విశ్వప్రసాద్ వీళ్ళంతా కూడా ఇప్పటికే విజయవాడ చేరుకున్నారు. అలాగే నాగవంశీ, డివి డివివి దానయ్య, దిల్ రాజు కూడా ఇవాళ pawan kalyan కలిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. పూర్తిగా అయితే ఆ కూటమి ప్రభుత్వం వచ్చినాక సినిమా పరంగా కూడా ప్రత్యేకంగా pawan kalyan ఫోకస్ పెట్టారు. ఎందుకంటే గత ఐదేళ్ల నుంచి కూడా రాష్ట్రం విభజన జరిగిన తర్వాత ఆ కోవిడ్ లాంటి పరిస్థితులు, షూటింగ్స్ ఆగిపోవడం, అలాగే కొంత జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు ఏదైతే పవన్ కళ్యాణ్కి సంబంధించి ప్రత్యేకంగా పొలిటికల్గా టార్గెట్ చేయడంతో పాటు టిక్కెట్లు రేట్లు పెంచడం, ప్రత్యేక అనుమతుల కోసం గవర్నమెంట్ గత ప్రభుత్వానికి విన్నవించుకోవడం, ఇలాంటి ఇలాంటి అన్ని అంశాలను కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన నేపథ్యంలో కొంత రాజకీయంగా కూడా అటు pawan kalyan దెబ్బతీసేందుకు అటు ప్రభుత్వ అధికారులను కూడా pawan kalyan సినిమా రిలీజ్ అయితే గతంలో వాళ్ళని అక్కడ సెక్యూరిటీగా పెట్టి ఇంత కక్షపూరితంగా కూడా గత ప్రభుత్వం వ్యవహరించిందని చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో ఈ పూర్తిగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఫ్రీ హ్యాండ్ ఇచ్చే విధంగా కూడా pawan kalyan ఇవాళ వాళ్ళతో చర్చించబోతున్నారు. పూర్తిగా డెవలప్మెంట్, ఎందుకంటే అటు రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి అభివృద్ధితో పాటు పారిశ్రామికలు పెట్టుబడులు తీసుకురావడంతో పాటు సినిమాకి సంబంధించి కూడా ఒక ఎంటర్టైన్మెంట్తో పాటు ప్రధాన ఇన్కమ్గా కూడా ఇప్పుడు ఉన్న నేపథ్యంలో దీని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే డిప్యూటీ సీఎం pawan kalyan ఫోకస్ చేశారు. రాబోయే ఐదేళ్లలో కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇండస్ట్రీని ఒకటి స్టార్ట్ చేసి ఇక్కడ కూడా పూర్తిగా షూటింగ్స్ లొకేషన్స్ కావచ్చు, అలాగే స్టూడియోలు కావచ్చు, ఆ వైజాగ్ లాంటి ఏరియాలో గతంలో దాదాపు పదహారు ఎకరాలు కూడా రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం ఇచ్చింది. దాన్ని ఇంకా డెవలప్ అవ్వలేదు. దాని మీద ప్రత్యేకంగా కూడా దృష్టి పెట్టే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దాన్ని డెవలప్ చేసి అది దాన్ని షూటింగ్గా కూడా వాడుకునే విధంగా కూడా pawan kalyan వాళ్ళ చర్చించబోతున్నారు. పూర్తిగా అయితే ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఐదేళ్లలో సినిమాని కూడా డెవలప్ చేసి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ సినిమా ఇండస్ట్రీని కూడా ఇంప్లిమెంట్ చేయడానికి pawan kalyan కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇవాళ జరిగే ఈ సినీ పెద్దల మీటింగ్లో కూడా చాలా కీలకమైన చర్చలు జరుగుతాయి. పూర్తిగా అయితే ఇండస్ట్రీని కూడా ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడానికి pawan kalyan తమ వంతు కృషి చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు ప్రజా సమస్యలతో పాటు దాదాపు ముగ్గురు మంత్రులు ఉన్నారు. సినిమా ఇండస్ట్రీ సినిమాటోగ్రఫీ కూడా జనసేనకి ఇచ్చిన కేటాయించిన నేపథ్యంలో పూర్తిగా శాఖల మీద pawan kalyan పట్టు పెంచుకుంటున్నారు. అధికారులతో రివ్యూలు చేయించుకొని పూర్తి స్థాయిలో ప్రజా సమస్యలు పరిష్కారంతో పాటు అటు ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యల మీద కూడా pawan kalyan ప్రత్యేక ఫోకస్ పెట్టారనుకోవచ్చు. దానికి సంబంధించి కూడా అనేక సమస్యల మీద ఇవాళ pawan kalyan మరి కాసేపట్లో కలవనున్నారు. పూర్తిగా అయితే ఇండస్ట్రీని డెవలప్ చేసే విధంగా కూడా pawan kalyan కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. Madhuri.
Right, thank you Rajesh.